మన ఎల్లారెడ్డిపేట ప్రాథమిక ఆరోగ్యానికి సంబంధి ఆరోగ్య కేంద్రానికి సంబంధించినటువంటి ఆ, మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు అనగా ఈ మన మండల ఆఫీస్లో ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. అదేమిటంటే అంతర్జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రాం. ఇందులో భాగంగా ఈ నెల ఇరవైవ తేదీన నిర్వహించేటువంటి నులి పురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకొని అందులో మనము ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా నులి పురుగుల నివారణకి సంబంధించి అనీమియా అనేటువంటిది, అనీమియాని రక్తహీనత రక్తహీనతని తగ్గించే కార్యక్రమంలో భాగంగా మన అంతర్జాతీయంగా ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము ఈ నెల ఇరవయవ తేదీన. కాబట్టి ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి ఎన్డిడి అంటే ఆల్బెండజోల్ మాత్ర అనేది తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఏమిటి అంటే ఒకటి నుండి రెండు సంవత్సరాల వయసు ఉన్న పిల్లలందరికీ రెండు వందల టూ హండ్రెడ్ ఎంజీ పొడి రూపంలో, అలాగే రెండు సంవత్సరాల పైబడిన నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు పిల్లలందరికీ కూడా ఫోర్ హండ్రెడ్ ఎంజీ అంటే పూర్తి మాత్ర అనేది నమిలి మింగమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మాత్రను ఇచ్చేటువంటి ముందు ఖాళీ కడుపుతో ఇవ్వకూడదు, కడుపు నిండా తినిపించి పంపించగలరు. స్కూల్కి పంపించేటువంటి పిల్లల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే తిన్న తర్వాత మాత్రమే ఈ మాత్ర అనేది ఇవ్వాలి. దాంతోపాటు ఎవరైతే జ్వరంతో బాధపడుతున్న వారు కానీ లేకపోతే మరి ఇతర ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నప్పటికీ హాస్పిటల్లో ఈ మధ్య అడ్మిట్ అయి ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళు ఈ మాత్ర వేసుకోకూడదు. మరి ఇలా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ నెల ఇరవై ఏడో తేదీన మాపప్ డే నిర్వహించడం జరుగుతుంది. అంటే మిస్ అయిన వాళ్ళ